ఈ రోజుతో నాకు 40 ఇయర్స్. ఇంతవరకు నాకు పెళ్లి కాలేదు. ఇంకా నేను నా తల్లిదండ్రులతోనే ఉన్నాను. ప్రతిరోజు నాకు ఒక నరకంలా ఉంది. నాకే ఎందుకు ఇలా? ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావట్లేదు? నా ఫ్రెండ్స్ అందరికీ 25 ఇయర్స్ లోపే అయిపోయింది. కొంతమందికి అయితే పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకున్నా కూడా అబ్బాయిలు వెంటపడి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. నా పరిస్థితి చూడు, నేనేమో పెళ్లి కోసం దేవుని వైపు చూస్తున్నాను. పెళ్లి చూపులకి వస్తున్నారు, బాగుందని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇంటికి వెళ్ళి నో అని చెప్తున్నారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? దేవా, ఇంకెన్నాళ్ళు నేను ఇంకా పెళ్లి కాకుండా ఒంటరిగా ఉండాలి? రోజు రోజు నాకు అవమానం ఎక్కువ అవుతుంది. కొన్నిసార్లు నాకేదో శాపం ఉన్నట్లుంది అని అనిపిస్తుంది. కానీ నేను శాపంలో లేను. ఎందుకంటే 2వ కొరింథీ 5:17-19 చెప్తుంది, మా అపరాధములన్నిటినీ మా మీద మోపకుండా మాకు సమాధానం ఇచ్చావని. అలాగే పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను అని చెప్తుంది. తారా, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? మార్కెట్కి వెళ్ళమని చెప్పాను కదా. హా, వెళ్తున్నామా. తొందరగా వెళ్ళు, వంట చేయడానికి ఏం లేవు. సరే అమ్మా. హే, ఏంటి సడన్గా ఇలా వచ్చావు? అంతా బాగేనా? హా, అంతా బాగానే ఉంది. ఏం లేదు, చాలా రోజులైంది కదా, చూసి వెళ్దామని వచ్చాను. హే హాయ్ అభి, మీ ఫ్రెండ్ వచ్చినట్టుంది. హాయ్ తారా. హా అవును, బయటికి వెళ్తున్నట్టున్నావు? అవును, మార్కెట్కి వెళ్తున్నాను. Okay okay. అవును, నువ్వు కొంచెం సన్నబడ్డట్టున్నావు. అదేం లేదు అభి. సరే సరే, లోపలికి రా. నాకు తెలుసు వాళ్ళు ఖచ్చితంగా నా గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ అభి ఖచ్చితంగా నాకు ఇంకా పెళ్లి కాలేదని తన ఫ్రెండ్తో ఎగతాళిగా మాట్లాడుతుంది. వాళ్ళు ఇంకా నా వెనకాల నన్ను చూసి నవ్వుకుంటారు. ఛా, నా పరిస్థితి ఏంటి ఇలా తయారైంది? నిజంగానా? నా జాబ్ గురించి మీ కంపెనీలో మాట్లాడావా? అవును, నిజంగానే. రేపు నేను ఇంటర్వ్యూకి రమ్మన్నారు. అది జస్ట్ ఫార్మాలిటీకే, నీ job confirm. Hey hi Tara. Hi Hannah. కొంచెం తొందరగా ప్యాక్ చేయండి, వెళ్ళాలి. Thank you, thank you so much. నేను అడిగిన వెంటనే నా కోసం ఇంత హెల్ప్ చేశావు. నిజంగా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. నాకు తెలుసు వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారని. ఛా, వీళ్ళకి అసలు పనేం ఉండదా? నా గురించే మాట్లాడుకోవటం తప్ప. వాళ్ళ నానేంలే, నా జీవితం నవ్వుల పాలైంది. నేను అందంగా ఉండనా? ఎందుకు ఒక్క అబ్బాయి కూడా నన్ను ఇష్టపడట్లేదు, పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు?
నేను బాగా చదువుకున్నాను, నాకు మంచి మనసుంది, అందరినీ గౌరవిస్తాను, అలాగే దేవుని యందు భయభక్తురాలిని. అయినా నాకు పెళ్లి జరగట్లేదు. నాకు చాలా అవమానకరంగా ఉంది. అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి. నాకు తెలిసిన అబ్బాయిలందరూ నువ్వు మంచిదానివని, అందంగా ఉంటావు అంటారు. కానీ పెళ్ళి మాత్రం వేరే వాళ్ళనే చేసుకుంటారు. దేవుడా, నేను అలసిపోయాను. ఇంకెన్నాళ్ళు నేను పెళ్లి కోసం ఎదురు చూడాలి? వాడు మంచివాడో చెడ్డవాడో తొందరగా నా లైఫ్లోకి తీసుకురండి. మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, మిగతావన్నీ నీకు అనుగ్రహింపబడును అని అన్నావు కదా. నేను నిన్నే వెంబడిస్తున్నాను. నా ప్రార్థన ఆలకించు, నాకు జవాబివ్వు. నాకు పెళ్ళేజ్ కూడా దాటిపోతుంది.
వావ్, నిజంగా తారా, నీకు మంచి వాయిస్ ఉంది. నాకు బాగా నచ్చింది. Keep it up.
అంతా దేవుడి దయ, నాదేం లేదు.
అవును, దేవుడు నిన్ను మంచి వాయిస్ ఇచ్చి బ్లెస్ చేశాడు. నువ్వు పాడుతుంటే నేను మైమర్చిపోయాను. నేనే కాదు, నీ వాయిస్కి చాలామంది ఫిదా అయ్యారు.
Thank you Peter.
ఇంటికి వెళ్తున్నారా లేక చర్చ్లో ఇంకా ఏదైనా వర్క్ ఉందా?
ఏం లేదు, ఇంటికే వెళ్ళాలి.
ఓకే, వెళ్తూ మాట్లాడుకుందాం రండి.
ఓకే.
ఈరోజు చర్చ్ చాలా బాగా జరిగింది. అందులోనూ మీరు వర్షిప్ చేస్తుంటే ఇంకొంచెం సేపు అలాగే కంటిన్యూ చేస్తే బాగుండని అనిపించింది.
Thanks. ఏదేమైనా మీరు వర్షిప్లో ఆనందించారు, నాకది చాలు.
నీలాంటి మంచి వాయిస్ ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోబోయేవాడు నిజంగా చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే వాయిస్ అనే కాదు, నువ్వు చాలా మంచిదానివి, బాగా చదువుకున్నావు, అందంగా ఉంటావు. ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవడానికి కావలసిన లక్షణాలన్నీ మీలో ఉన్నాయి.
నిజంగానా, లేక నన్ను మునగ చెట్టెక్కిస్తున్నారా?
లేదు లేదు, నిజంగానే చెప్తున్నాను.
Thanks. మీ నుంచి ఆ మాటలు వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే, నేను ఇంకా వెళ్తాను, మళ్ళీ కలుద్దాం.
Okay, bye. Wow, మొత్తానికి ఒక అబ్బాయికి నేను నచ్చాను. దేవా, అతను నాపై కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఆ ఇంట్రెస్ట్ ఇష్టంగా మారి పెళ్లి వరకు దారితీయాలని కోరుకుంటున్నాను. అలా జరిగేలా దయచేసి నువ్వే జరిగించు. మళ్ళీ ఈ వ్యక్తిని కూడా నాకు దూరం చేయవని అనుకుంటున్నాను. నా ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళయ్యి పిల్లలు కూడా పుట్టారు. వాళ్ళను చూసినప్పుడు నా మనసులో నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుసు. ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటుంటే అది నా గురించేనేమో అని అనిపిస్తుంది. దానివల్ల వాళ్ళ ముందు నుంచి వెళ్ళడానికి కూడా నాకు భారంగా ఉంటుంది. దేవా, నాకు తొందరగా మ్యారేజ్ అయిపోవాలి. అవును, పీటర్కి నా వాయిస్ నచ్చింది కదా. నేను ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు తను నా ప్రేమలో పడొచ్చు. అవును, అలాగే చేయాలి.
అమ్మా, నేను మ్యూజిక్ స్కూల్కి వెళ్తున్నాను. నేను వచ్చేసరికి ఎంత టైం అవుతుందో తెలీదు, అందుకే నా గురించేం ఎదురు చూడకు. మ్యూజిక్ స్కూలా? ఎందుకు? నువ్వు ఆల్రెడీ బాగా పాడతావు, అలాగే మంచి వాయిస్ కూడా ఉంది, ఇంకెందుకు? లేదమ్మా, నేను ఇంకా బాగా పాడగలగాలి, ఇంకా బాగా నా వాయిస్ని ట్రైన్ చేయాలి, రాగాలు నేర్చుకోవాలి. సరేలే, దాని ద్వారా నువ్వు సంతోషంగా ఉంటానంటే వెళ్ళు. కానీ దానివల్ల నీ జాబ్కి ఎలాంటి ప్రాబ్లం రాదు కదా, ఎందుకంటే రెండింటినీ నువ్వు బ్యాలెన్స్ చేయగలగాలి. నేను అన్నీ ప్లాన్ చేసుకుని స్టార్ట్ చేస్తున్నానమ్మా, ఏం ప్రాబ్లం రాదు. సరే అయితే వెళ్ళు. హే తారా, చాలాసేపటి నుంచి నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళావు? నేను మ్యూజిక్ క్లాస్కి వెళ్తున్నాను, అక్కడి నుంచే వస్తున్నాను. ఓ, అందుకేనా లాస్ట్ వీక్ నువ్వు పాడిన సాంగ్ అంత బాగా వచ్చింది. ఇంతకు ముందు ఇప్పటికీ చాలా డిఫరెంట్గా పాడావు, చాలా బాగా పాడావు. నిజంగానా? Thanks, అందుకే వెళ్తున్నాను. సరే చెప్పు, నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నావు? నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, నీకు ఇన్విటేషన్ ఇద్దామని వచ్చాను. నెక్స్ట్ వీకే, నువ్వు తప్పకుండా రావాలి. Wow, good news. ఎవరా లక్కీ పర్సన్? అతను నీకు ఆల్రెడీ పరిచయమే, మన చర్చ్ కూడా, పీటర్. ఏంటి పీటరా? ఏమైంది? మంచినీళ్ళు తీసుకురానా? లేదు లేదు, నేను బాగానే ఉన్నాను. సరే చెప్పు, మ్యారేజ్కి వస్తున్నావు కదా? తప్పకుండా వస్తాను. సరే, నేను ఇంకా ఇంట్లోకి వెళ్తాను. సరే, నేను వెళ్తాను. కానీ తారా, నీకు టైం వస్తుంది. దేవుడు అందరినీ ఒకేలా ప్రేమిస్తున్నాడు. తగిన సమయంలో తప్పకుండా నీ జీవితంలో కూడా కార్యం జరుగుతుంది. మన జీవితంలో మనకేం కావాలో మనకంటే బాగా ఆయనకే తెలుసు. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తును చూసేవాడు. కాబట్టి కేవలం ఆయనపై విశ్వాసం ఉంచు. మన జీవితంలో ఏది జరిగినా ఒక ఉద్దేశం కలిగి ఉంటుంది. కాబట్టి తారా, దిగులు పడాల్సిన పని లేదు. రీనా, నువ్వు సంతోషంగా ఉన్నావు కాబట్టి ఏమైనా చెప్పగలవు. నీ సంతోషం నీ కళ్ళల్లో కనిపిస్తుంది కాబట్టి నా బాధ నీకు అర్థం కాదు. లేదు తారా, మనం నిజమైన దేవుణ్ణి నమ్ముతున్నాం. భూమి ఆకాశములను కలుగజేసిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అలాంటిది ఆయనను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ ఆయన సిగ్గుపరచబడనివ్వడు. ఆయన సైలెంట్గా ఉన్నాడంటే దానికి పెద్ద ప్రణాళిక ఉందని అర్థం. నీకంటే ఎక్కువ ఆయన నీ గురించి ఆలోచిస్తాడు. ఎక్కడ తల దించుకున్నామో అక్కడ తలెత్తుకునేలా చేయగలవాడు.
సరే రీనా, నా కోసం చాలాసేపు ఉన్నావు, ఇంకా వెళ్ళు. సరే, నేను ఇంకా వెళ్తాను. నిన్నేమనలేనులే, ఎందుకంటే నీకు పెళ్ళవుతుంది, నువ్వు సంతోషంగా ఉన్నావు. నా బాధ నీకు అర్థం కాదు. అంటే పీటర్కి పెళ్ళైపోతుంది, ఇంకా తను నా వాడు కాలేడు. అతను కేవలం నన్ను పొగిడాడంతే, అది నన్ను ఇష్టపడి కాదు. ఎందుకు నన్ను ఇష్టపడాలని ఏవేవో చేయడానికి ట్రై చేశాను, అయినా తన మనసును నేను గెలుచుకోలేకపోయాను. ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎంతకాలం ఉపవాస ప్రార్థనలు చేయాలి? ఎంతకాలం బాధపడాలి? ఎంతకాలం ఓపిక కలిగి ఉండాలి? అందరూ ఓపికతో ఎదురు చూసి పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు కదా, మరి నేనెందుకు ఎదురు చూడాలి? దేవుని ఉద్దేశమే, దేవుని టైమే కరెక్ట్ అని ఎదురు చూశాను. ఎక్కడ ఇంకా ఎప్పుడు వస్తుంది? నేనేమైనా రోజు రోజుకు యవ్వనంగా తయారవుతున్నానా? ఎదురు చూడటానికి నా ఏజ్ కూడా దాటిపోతుంది. పీటర్ వేరే పెళ్లి చేసుకుంటున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను. అతను నన్ను పొగుడుతుంటే నన్ను ఇష్టపడుతున్నాడని అనుకున్నాను. ఇంకా చాలు, ఇలా పరిశుద్ధంగా ఉండి ఏం ప్రయోజనం లేదు. ప్రార్థనకు జవాబు దొరకనప్పుడు ప్రార్థించి వేస్ట్. నా ఫ్రెండ్సే కరెక్ట్. నా డ్రెస్సింగ్ స్టైల్ మార్చాలి. ఇలా ముసలామెలా బట్టలు వేసుకుంటే నన్నెవరూ ఇష్టపడరు. ఇప్పుడెవరు క్యారెక్టర్ని, క్వాలిఫికేషన్ని చూడట్లేదు. ఎలా రెడీ అయ్యింది, ఎంత అందంగా ఉందని చూస్తున్నారు.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు తారా? నేనంతా వింటూనే ఉన్నాను.
అమ్మా, నేను అలసిపోయాను. నా పరిస్థితి చూస్తే నా జీవితం ఎందుకు అసలు అని అనిపిస్తుంది.
ఎందుకు? నీకేం తక్కువైందని? మంచి జాబ్ ఉంది, ఉండడానికి ఇల్లుంది, తల్లిదండ్రులున్నారు, మంచి ఆరోగ్యం ఉంది, తినడానికి కావలసినవన్నీ ఉన్నాయి. ఇంకా నీకేం తక్కువైందని? ఎంతోమంది తినడానికి కూడా తిండి లేక ఉన్నారు, మంచి ఆరోగ్యం లేక హాస్పిటల్లో ఉన్నారు, ఎంతోమంది జాబ్ లేక రోడ్ల మీద తిరుగుతున్నారు, ఎంతోమంది వికలాంగులున్నారు. మరి వాళ్ళెలా అనుకోవాలి? చూడు తల్లి, దేవుడు అన్ని విధాలుగా మనల్ని ప్రొటెక్ట్ చేసి సమాధానంతో ఉంచాడు.
అమ్మా, అవి కాదు నా బాధ. ఇంతవరకు నాకు పెళ్లి కాలేదు. నేను అంత చండాలంగా ఉంటానా? ఒక్క వ్యక్తి కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని ముందుకు రావట్లేదు.
గొప్ప బహుమానం పొందుకోవాలంటే కొన్ని సవాళ్లను దాటుకొని వెళ్ళాలి. దేవుడే మనిషి కాదు నిన్ను మర్చిపోవడానికి. తప్పకుండా నీ జీవితంలో కూడా కార్యం జరుగుతుంది. ఒకవేళ అది జరగకపోయినా కూడా మనం దేవునికి ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారిగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకమేం శాశ్వతం కాదు. పెళ్ళి ఒక్కటే జీవితం కాదు కదా. ఎంతోమంది పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నారు. నువ్వెలా ఉన్నా అందులోనే ఆనందించే విధంగా ఉండాలి.
అమ్మా ప్లీజ్, ఇంకా చాలా ఆపు. నీ ఎంకరేజ్మెంట్ వల్ల నాకే ఉపయోగం లేదు. అందరూ నా వెనకాల ఉండి ఎలా మాట్లాడుకుంటున్నారో, ఎలా నవ్వుతున్నారో నువ్వు చూడట్లేదా? ఎవరు నవ్వితే నీకెందుకు? నీకు కష్టం వచ్చినప్పుడు నవ్వుతున్న వాళ్లకు కష్టం వచ్చినప్పుడు దేవుడు నవ్వుతాడు. చూడు, ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో అన్ని ఆశీర్వాదాలు, అన్ని అద్భుతాలు మన జీవితంలోకి రాబోతున్నాయని అర్థం. ప్రతిదీ దేవునికి వదిలేయాలి, ఆయన చూసుకుంటాడు. అమ్మా, నాకు కొంచెం రెస్ట్ కావాలి, నన్ను వదిలే, నాకు నిద్ర వస్తుంది, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఇప్పటి నుంచి నేను ఇలాగే ఉంటాను. ఇలా డ్రెస్సులు వేసుకుంటేనే అట్రాక్టివ్గా ఉంటాను. ఇలా ఉండేవారికి తొందరగా పెళ్ళవుతుంది.
వావ్, చాలా అందంగా ఉంది. హే బ్యూటీ, నీతో కొంచెం మాట్లాడొచ్చా?
ఎస్, చెప్పండి, ఏం కావాలి?
మిమ్మల్ని కాఫీకి ఇన్వైట్ చేయొచ్చా?
ఏ, ఎందుకు?
ఏం లేదు, మీరు నాకు బాగా నచ్చారు. మీ గురించి ఇంకొంచెం తెలుసుకుందామని. నా లైఫ్ పార్ట్నర్గా ఉండే క్వాలిటీస్ మీలో కనిపిస్తున్నాయి.
వావ్, నేను నమ్మలేకపోతున్నాను. అంటే మీకు ఇంకా పెళ్ళి కాలేదా?
పెళ్ళా? లేదు. నీలా చూడగానే నచ్చే అమ్మాయిలు ఇంతవరకు నాకు కనిపించలేదు.
ఓ, ఈ టైంలో ఎవరు? సరే, నేను వెళ్ళి చూసొస్తాను. సరే అమ్మా. చెప్పండి, ఎవరు మీరు? ఏం కావాలి? నేను ఆరోన్ కోసం వచ్చాను. నా భర్తనా? ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు. ఏంటి, ఆరోన్ నీ భర్తనా? అవును, మీకేంటి సమస్య? అదేం లేదు. అయితే నేను వెతుకుతుంది నీ భర్తని కాదు. నేను వెళ్తున్నాను. చూడు ఎలాంటి బట్టలు వేసుకుందో. ఇలాంటి బట్టలు వేసుకొని వేరే వాళ్ళ భర్తల మీద పడతారు. నయ్యం, ఇంకా నా భర్త కోసం వెతకట్లేదు. ఒకవేళ అదే జరిగినంటే నేనేంటో చూపించేదాన్ని. దేవుడి దయ వల్ల అది నిజం కాకూడదు. ఇక్కడున్నావా? నేను మీ ఇంటి నుంచే వస్తున్నాను. మీ ఇంట్లో ఉన్నామే ఎవరు? నీకు పెళ్ళయిందని తను నీ భార్య అని చెప్తుంది.
ఏంటి, మా ఇంటికి వెళ్ళావా? అది ఇలాంటి డ్రెస్ వేసుకొని చూడటానికి ఒక వేశ్యలా ఉన్నావు. ఇంకా నయ్యం, నువ్వు వచ్చినప్పుడు నేను అక్కడ లేను.
అదేంటి అలా మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను ఇష్టపడుతున్నానని, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు.
ఏంటి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానా? అది కేవలం నీ కల మాత్రమే. నీలాంటి అమ్మాయిని నేను అస్సలు పెళ్లి చేసుకోను. నువ్వు కేవలం పార్టీలకు, పబ్బులలో తిరగటానికి మాత్రమే ఉపయోగపడతావు.
నన్నే అంత మాట అంటావా? అది కూడా నీ అవసరం తీరాక.
నువ్వు దానికి పనికొస్తావు. ఇంకా నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు. నా భార్య మనల్ని ఇలా చూసిందంటే నిన్ను అస్సలు విడిచిపెట్టదు.
అంతా నేను చేసుకుంది. నిన్ను నమ్మి నేను పిచ్చిదాన్నయ్యాను. ఏంటిదంతా? నా జీవితం ఏమవుతుంది? అలా అడిగిందిస్తే నన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకున్నాను, కానీ ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, దేవుడి ప్రణాళికతో పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. ఆయన టైం కోసం ఎదురు చూడటమే మంచిది. మన ఉద్దేశం ప్రకారంగా వెళ్తే ఇలాగే ఉంటుందేమో. అందుకే దేవుని ఉద్దేశం ప్రకారంగానే వెళ్ళాలి. దేవా, నన్ను క్షమించు. నిన్ను విడిచి నేనేం చేయలేనని నాకు అర్థమైంది. నీ మాటే, నీ ఆలోచనే నా జీవితంలో జరిగించు. అది ఎన్నాళ్ళైనా నేను ఎదురు చూస్తాను. నీ ఉద్దేశమే నా జీవితంలో నెరవేర్చు తండ్రి. ఆమెన్. నిజంగానా?
అవునా ఆంటీ?
అమ్మా, అదిగో వచ్చేసింది. తారా, ఇతను నీకు తెలుసా? మీకు ఇంతకు ముందే పరిచయం అంట కదా? అవునమ్మా, తెలుసు. నిన్ను పెళ్లి చేసుకుంటానని అడగటానికి వచ్చాడు. అవునా?
అవును తారా.
జాయ్, ఏంటిదంతా? ఇన్నాళ్ళు ఎక్కడున్నా? ఇప్పుడు సడన్గా వచ్చి పెళ్ళి అంటున్నా?
తారా, కాలేజ్ నుంచే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకు అప్పుడే చెప్పాలని అనుకున్నాను, కానీ అమ్మా నాన్నకు నేను ఒక్కడినే కొడుకు. వాళ్ళను చూసుకునే బాధ్యత నాదే కదా. వాళ్ళని మంచి పొజిషన్లో ఉంచి నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ అప్పటి వరకు నీకు పెళ్ళైపోతుందేమో అని చాలా భయపడ్డాను. ప్రతిరోజు ప్రేయర్ చేసేవాడిని నిన్ను నాకు దూరం చేయొద్దని. ఇప్పుడు అన్నీ నా దగ్గర ఉన్నాయి, కావలసినంత సంపాదించాను. నా తల్లిదండ్రులు గర్వించే స్థానంలో ఉన్నాను. నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. నన్ను పెళ్లి చేసుకుంటావా?
జాయ్, నా మీద నువ్వు పెంచుకున్న ఇష్టానికి నేను తగిన దానిని కాదు.
నీతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను తారా. నువ్వు నా పక్కనుంటే చాలు. నా భార్యగా ఉండే లక్షణాలు నీలో మాత్రమే ఉన్నాయి.
దేవా, thank you, thank you so much.